ఈరోజు దేశం మొత్తం మీద ఎవరికీ తెలియని పిఠాపురం వాళ్ళందరికీ తెలిసిందే. ఆయన గొప్పతనం వల్ల ఒక పార్టీ అధినేత పోటీ చేస్తున్నాడంటే నెగ్గపోవడం అంటూ ఉండదు. పిఠాపురం ప్రజలు ఎంతో అదృష్టవంతులు అవ్వచ్చు. పిఠాపురంలో అయితే జనసేన వన్ సైడ్గా నెగ్గుతుంది.
మరి వైఎస్ఆర్సీపీ కూడా పథకాలు బాగా పెట్టి వంగ గీత గారు కూడా ఎప్పటి నుంచో ఇక్కడ స్థానికురాలై ఉన్నారు కదా, ఆవిడకి ఎలా ఉంటుందంటారు?
పథకాలు పెడుతున్నాం అంటే సార్, పథకాలు ఎవరు పెడితే వాళ్ళు సీఎం అయిపోతారంటే కేఏపాల్ కూడా పథకాలు పెట్టేస్తారు సార్. పథకాల వల్ల సీఎంలు అయితే ఇంకా అందరూ పథకాలు పెట్టేసిన నేను.
మెజార్టీ ఎంత వస్తుంటారు పవన్ కళ్యాణ్కి?
లక్ష మెజార్టీ వస్తుందండి
లక్ష కంపల్సరీ.
కంపల్సరీ. వన్ సైడ్ నెగ్గుతాడు, 99% లక్ష మెజార్టీ.
పవన్ కళ్యాణ్ గారికి కంపల్సరిగా పోటీ చేస్తామండి. ఎందుకంటే ఆయన ఎంతో పోరాడి ఉన్నారండి. ఇది వీళ్ళందరినీ చూసాం కదండి, ఖచ్చితంగా ఆయనకి వెయ్యాలండి. మేము ఖచ్చితంగా ఆయనకి వేస్తామండి. పథకాలంటూ మాకు ఏవి రాలేదండి. అలా పేరుగా ఉన్నాయి కానీ అంటే సంతకం పడింది కానీ అవి అంటూ మాకు ఏం అందలేదండి. అసలు రేషన్ కానీ ఏమి లేదు. మేమంటూ పవన్ కళ్యాణ్ అసెంబ్లీలో చూడాలి, చూస్తామండి. లక్ష అబౌవ్ ఇంకా పైన ఉండొచ్చు. ఆయన అసెంబ్లీలో అడుగు పెడితే చాలండి, అతనికే దడదల్లారిపోతుంది మొత్తం అందరికీ.
అలాగే వంగ గీత గారు పోటీ చేస్తున్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు నగ్గుతారు ఇక్కడ?
పక్కా నెగ్గుతారండి, షూర్ అండి.
ఎంత మెజార్టీతో నగ్గుతారంటారు?
50,000 మెజార్టీ దాటుతుందండి. 50,000.
వంగ గీత గారు వైసీపీ ప్రభుత్వాలు బాగా పథకాలు ఇచ్చారు కదా, ఆ ఎఫెక్ట్
ఆవిడ ఎంపీగా చేసింది కానీ 5 సంవత్సరాలు ఎక్కడ తిరగలేదండి. ఇప్పుడు పిఠాపురం ఇన్ఛార్జ్ కింద ఇచ్చారు కాబట్టి ఇప్పుడు తిరుగుతుంది కానీ ఎంపీ చేసింది కానీ ఒక్కసారి కూడా రాలేదండి ఆవిడ. ఇప్పుడు మాత్రం తిరుగుతుందండి. 2009లో 2014 దాకా చేసిందండి, బాగానే చేసింది కానీ ఇప్పుడు మా ఇంటికి పవన్ కళ్యాణ్ గారినే చూస్తామండి. ఒకసారి చూడాలని చూస్తాం కంపల్సరీ పక్కా.
కంపల్సరీ.
ఆయన మీటింగ్ ఎక్కడున్నా వెళ్తామండి. ఆయన మీటింగ్ ఎక్కడ పెట్టినా మేము వెళ్తామండి ఎక్కడికైనా పక్కాగా.
పిఠాపురంలో పవన్ కళ్యాణ్ వంగ గీత గారు పోటీ చేస్తున్నారు కదండి, ఈ ఎన్నికల్లో ఎవరు బాగా గెలుస్తారని అనుకుంటున్నారు మీరు?
పవన్ కళ్యాణ్ గెలుస్తాడు.
ఎంత మెజార్టీతో గెలుస్తారండి?
ఒక 90 కానీ 85.
మరి వైఎస్ఆర్సీపీ పథకాలు వంగ గీత గారు కూడా మంచి పేరు ఉన్న ఆవిడే.
85. ఏ పేరుందండి, ఇంతకుముందు ఆవిడ నెగ్గింది. ఇప్పుడు జనాల అభిమానం అంతా జనసేన మీద ఉందండి. అంటే ఈ తెలుగుదేశం క్యారెక్టర్ కూడా ఉంది కదండి. మేమైతే తెలుగుదేశం అండి.
తెలుగుదేశం సపోర్ట్ చేస్తుందండి,
అయితే మరి మరి మా పార్టీని బట్టి జనసేన చేస్తున్నాం,
వర్మ గారు పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారండి ఇక్కడ.
సపోర్ట్ చేస్తున్నారు.
జనసేనకి ఎంత మెజార్టీ వస్తుందంటారు?
85,000 కానీ 95,000 కానీ వస్తుంది
కంపల్సరీ పక్కాగా నగ్గుతారు, పక్కాగా పవన్ కళ్యాణ్ నగ్గుతారు.
కన్ఫర్మ్. పైనే కానీ ఎంత పక్కా.
వంగ గీత గారు పోటీ చేస్తున్నారు కదండి, ఎవరు గెలుస్తారు అనుకున్నారు?
వంగ గీత గెలుస్తుంది.
వంగ గీత గారు ఏమంటారు?
ఆవిడ ఆయన చేసిన పథకాలు ఆవిడ కాపాడుతున్నాయండి.
పథకాలు బాగా
పథకాలు బాగా జరిగాయండి. పొలం పథకం లేకుండా, ఆడి ఈడి లేకుండా. ఇందులో జన్మ కార్యక్రమంలో 10 మందికి వాళ్ళు కట్టుకునేవారు. ఇప్పుడు అందరం చూస్తున్నాడు. చిన్నవాడు ఓటు అయిపోతే ఇంకా ఆడి కర్మ అంతే, మనం ఏం చేయలేము.
మరి యూత్ అంతా జనసేన,
ఏ బే జనసేన కుర్రోళ్ళండి ఏమన్నా ఉంది. మా యూత్ అంతా అప్పుడు ఉన్నారు కదండి. అప్పుడు గాజువాకలు ఉన్నారు, భీమవరంలో ఉన్నారు, గాజువాకలో ఉన్నారు, భీమవరం ఉన్నారు, అలా అయిపోయారు కదా.
జనసేన వైసీపీ నెగ్గుతుందని పిఠాపురం.
వైసీపీ నెగ్గుతుంది పిఠాపురం.
Thank you.